మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ధనుష్ హీరోగా నటిస్తూ స్వీయ దర్శకత్వంలో రాయన్ అనే సినిమా వస్తుంది. అయితే ఈ సినిమా ప్రేక్షకుల్లో విపరీతమైన అంచనాలు పెంచడమే కాకుండా మొదటి నుంచి కూడా ఈ సినిమా పట్ల ప్రేక్షకులు చాలా ఆసక్తి ఎదురు చూస్తున్నారు. అయితే ఈ సినిమాకు సంబంధించిన ట్రైలర్ ని ఈ రోజు రిలీజ్ చేశారు. ఇక మొత్తానికైతే ఈ సినిమా ధనుష్ కెరియర్ లో ఒక డిఫరెంట్ అటెంప్ట్ గా కనిపిస్తుంది. ఇక ఈ సినిమాతో మరోసారి తనను తాను ఎస్టాబ్లిష్ చేసుకోవాలనే ప్రయత్నంలో ఉన్నాడు ధనుష్. యాభయో సినిమాగా తెరకెక్కుతున్న ఈ సినిమా మీద ఇప్పటికే అంచనాలైతే తారస్థాయిలో పెరిగిపోయాయి. ఇక ఈ ట్రైలర్ ను చూసిన తర్వాత అటు ధనుష్ అభిమానులతో పాటు సగటు ప్రేక్షకుల్లో కూడా ఈ సినిమా పట్ల మంచి ఆసక్తి అయితే నెలకొంది. ఇక మొత్తానికైతే ఈ సినిమా ఇరవై ఆరో తేదీన రిలీజ్ అవ్వడానికి రెడీ అవుతుంది. ఈ సినిమాతో మరోసారి ఆయన భారీ బ్లాక్ బాస్టర్ సక్సెస్ ను అందుకోవాలని చూస్తున్నాడు. ముఖ్యంగా తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఆయనకు సరైన సక్సెస్ అయితే దక్కడం లేదు. అందుకోసమే ఆ సినిమాని ఇక్కడ కూడా రిలీజ్ చేసి భారీ సక్సెస్ ని అందుకొని తెలుగులో మార్కెట్ ను బాగా ఇంప్రూవ్ చేసుకోవాలనే ఉద్దేశంలో ధనుష్ ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇక ధనుష్ అనుకున్నట్టుగా సినిమా తెలుగులో ఎలాంటి సక్సెస్ ని సాధిస్తుంది, ఇక్కడి ప్రేక్షకులను మెప్పిస్తుందా లేదా అనే విషయాలు తెలియాలంటే ఈ సినిమా రిలీజ్ అయ్యేంత వరకు వెయిట్ చేయాల్సిందే. ఇక ఇప్పటి వరకైతే ఈ ట్రైలర్ చాలా ఎంగేజింగ్ గా ఉంది. అందుకే ఈ సినిమా మీద ప్రేక్షకుల్లో అంచనాలు భారీగా పెరిగిపోయాయి. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.